Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్కు షాక్ ఇచ్చిన నరేంద్ర మోదీ, ఢిల్లీలో నో అపాయింట్మెంట్. ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పయనమయ్యారు. అఫ్ కోర్స్ దానికి కౌంటర్గానే షర్మిల గారు కూడా ప్రత్యేక హోదా అది ఇది అని చెప్పేసి ఆవిడ నిరసన కార్యక్రమాలు, ఓ ప్రక్కన పార్లమెంటరీ సమావేశాలు, అవి కూడా ఆఖరి సమావేశాలు. ఈ నేపథ్యంలో దేశంలో ఉన్న ఎంపీలందరూ కూడా ఢిల్లీ వస్తారు, ఖచ్చితంగా రావాల్సిందే ఆఖరి సమావేశాలు కాబట్టి. సో జగన్మోహన్ రెడ్డి గారి గురించి షర్మిల గారు ఆ విధంగా నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉంటే అసలు ఏంటి అని చెప్పేసి ఆరాధిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఉన్న విభేదాలన్నీ కూడా బయటకు పడిపోతాయి. సరే, ఇది ఒక అంశం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు కదా, ఆయనకి మోదీ గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదట. ఎందుకు, ఏమై ఉంటుంది, ఆయనకి అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు అంటారు అనేది కనుక ఒకసారి లోతుగా పరిశీలిస్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ఎందుకు వెళ్ళారు అనేది మనం ప్రశ్నించుకోవాలి. పోనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక హోదా గురించి అంటారా? ఇప్పటి వరకు ఎన్నిసార్లు వెళ్ళినా కానీ దాని గురించే మాట్లాడారా? మాట్లాడితే మోదీ గారు ఏం సమాధానం చెప్పారు? సో వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించా, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు గురించా, రైల్వే జోన్ గురించా, విశాఖ రైల్వే జోన్ ఉంది కదా. సో ఇట్లా ఈ నాలుగు అంశాలు రాష్ట్ర ప్రజల కోసం పదే పదే మేము వెళ్తున్నాము, మాట్లాడుతున్నాము అని చెప్పేసి అంటున్న తరుణంలో ఒకవేళ దాని గురించి మరలా ఈ నాలుగే అడుగుతాడు, ఎందుకు వచ్చిన గోళ అని చెప్పేసి ఆయన ఏమైనా ఇవ్వట్లేదా ఏంటి? ఇవన్నీ కాదు, ప్రతిపక్షాలు చెబుతూ ఉంటున్నాయి చూసారా కొన్ని కేసులకు సంబంధించిన అంశాలు. ఇక్కడ ముఖ్యంగా మనం అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే ఫిబ్రవరి 5వ తేదీన సుప్రీంకోర్టులో ఎంపీ అవినాష్ రెడ్డి గారి బెయిల్కి సంబంధించిన అంశాలు రాబోతూ ఉన్నాయి. ఒకవేళ అందు గురించి ఏమైనా సరే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కలవబోతున్నారా? అది ప్రతిపక్షాలు చెప్తూ ఉంటాయి కదా పదే పదే కేసుల గురించి ఆయన ఢిల్లీ వెళ్తూ ఉంటారు. ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసుకు సంబంధించిన అంశాలు కోర్టులోకి వస్తున్నాయో ఆ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ టూరు పెట్టుకుంటున్నారు అంటున్నారు. సో అది యాదృశ్చికమో ఎట్లాగో కానీ ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన అంశం రేపు 5వ తారీఖున రాబోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఢిల్లీలో ఉన్నారు. సో వాళ్ళు చెబుతున్న దానికి బలం చేకూర్చేలాగా ఉన్నది. మరో ప్రక్కన వైసీపీ నాయకులు చెబుతున్నదేమో ఇదిగో మేము రాష్ట్రానికి సంబంధించిన అంశాల గురించి మాట్లాడుతూ ఉన్నాం. సరే, అది ఎంతవరకు ప్రజలు నమ్ముతారా ఏంటి అనేది మాత్రం చాలా పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇప్పటికి ఇన్నిసార్లు వెళ్ళినా ఏ రోజైనా సరే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇదిగోండి నేను ప్రధాని మోదీ గారిని కలిసింది ఈ కారణాల వలన, రాష్ట్ర ప్రజలకు ఇవి కావాలి, మనకు హామీలు ఇచ్చారు, సో దాన్ని నేను పదే పదే ప్రశ్నిస్తున్నాను అని చెప్పేసి మాట్లాడతారా అంటే ఎక్కడ కూడా లేదు. ఏదైనా ఉంటే ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు, ఓకే ఇది ఇది జరిగిందని చెప్పేసి. సో దాన్ని ఎంతవరకు నమ్మే అవకాశం ఉంటుంది ప్రజలు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు?
ఒకవేళ ఆల్రెడీ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేనతో కలిసి పోరాడాలి అనే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా వీళ్ళు ఏమైనా సరే వీళ్ళని పెండింగ్లో పెట్టారా జగన్మోహన్ రెడ్డి గారిని? ఆల్రెడీ అక్కడ సర్వే ఫలితాలు ఏ చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో మనకు పనేం లేదు, సో మనం ఈ పొత్తులో భాగంగా వీళ్ళతో వెళ్ళాలి అనే ఉద్దేశంలో ఉన్నాం కాబట్టి సో ఇప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారిని దూరం పెట్టేద్దాం ఇప్పటి నుంచి అనే ఉద్దేశంలో ఉన్నారా? సో ఆల్రెడీ ఇక్కడ రాష్ట్ర బీజేపీ నాయకులు మనం పొత్తుతో భాగంగా వెళ్లాల్సిందే అని చెప్పేసి కేంద్ర నాయకులతో మాట్లాడారట. సరే మీరే మాట్లాడండి అన్నారు, మరి ఏం జరిగిందో కానీ మరి అది అట్లాగే పెండింగ్లో ఉంది. సో ఆ పెండింగ్లో ఉంది కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా సరే ఇలా పెండింగ్లో ఉంచుతున్నారా, ఏమై ఉంటుంది? సో ఇక్కడ ఇదంతా కూడా ఏదో రాజకీయ పార్టీ అయినా సరే ఎవరికి ఏం చేసినా అదంతా కూడా ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే పవర్, ప్రతి ఒక్కరికి కావాల్సింది పవరే. రాజకీయ పార్టీ ఎదురు చూసే దానికోసమే కదా. సో కేంద్రంలో ఉన్న బీజేపీ అయినా, రాష్ట్రంలో ఉన్న వైసీపీ, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం జనసేన అయినా సరే ఈ ప్రతి ఒక్కరికి కావాల్సింది పవరే. సో ఆ పవర్ కోసం వాళ్ళ యొక్క వ్యూహాలు ఎత్తులు పై ఎత్తులు అనేక రకాలుగా రచిస్తూ ఉంటారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరితో పొత్తు లేదు, కానీ ఆయన పదే పదే బీజేపీ వాళ్ళ ఆశీస్సులు మాత్రం కోరుకుంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు వాళ్ళిద్దరికి మాత్రం సపోర్ట్ చేయొద్దు అంటే తెలుగుదేశం జనసేన కనుక సపోర్ట్ చేస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పడిపోయింది అన్న సంగతి ఆయన గ్రహించారు. కాబట్టే పదే పదే బీజేపీని ఎక్కడా కూడా అటు పక్కకి వెళ్ళనీయకుండా ఇటు ప్రక్కనే ఆపుకుంటా ఉన్నారు. సో బీజేపీ ఆశీస్సులు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అడుగు పడదు. సో అటు కేంద్రం నుంచి సపోర్ట్ కావాలి. ఇప్పుడు పరిపాలనా పరంగా చూసుకున్నా కానీ ఏదైనా అప్పులు కావాలన్నా FRBM limit దాటిపోయినా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారంటే దానికి గల కారణం ఏంటి అంటే అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తూ ఉంటారు బీజేపీకి. ఏ విషయం వచ్చినా, ఏ బిల్లు పాస్ చేయాలన్నా అది రాజ్యసభ అయినా లోక్సభ అయినా సరే ఇంత షరతు కూడా ఉండదు, బేషరతుగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మరి అంత బేషరతుగా సపోర్ట్ చేస్తున్నప్పుడు మరి మన రాష్ట్రానికి సంబంధించిన ఏవైనా సరే చేపించుకుంటున్నారని చేపించుకోవట్లేదు. అదేమిటి అంటే ప్రతిపక్షాలు చెప్తున్నట్లుగా ఆయన వ్యక్తిగత అంశాలు, కేసులకు సంబంధించిన అంశాల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నారు. సో దానికి బీజేపీకి కూడా బాగానే ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, కేసులు ఏమి లేవు కదా, ఇప్పుడు ఆటోమేటిక్గా ఆయన గట్టిగా ఫైట్ చేస్తారు, గతంలో చూసాము. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే అట్లా ఫైట్ చేయడం, ఆయనకు కావాల్సింది అదే, కేంద్ర ప్రభుత్వానికి కావాల్సింది కూడా అదే. కిక్కురు మనకుండా సైలెంట్గా ఉంటారు, మాకు ఇది చేసి పెట్టండి బాబు అది ఇది అని బతిమలాడుకునే పరిస్థితి ఉంటుంది. కానీ డిమాండ్ చేసే పరిస్థితి ఉంది. డిమాండ్ ఎందుకు చేయరంటే ఆయన మీద కేసులు ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, కేసులు లేవు ఏమి లేవు, ఎవరికి భయపడవలసిన అవసరం లేదు, మాకు ఇది రావాలి, మాకు చేస్తారా చేయరా అన్నట్టుగా ఆయన పోరాడుతూ ఉంటారు. అఫ్కోర్స్ గతంలో పోరాడారు, కాకపోతే ఆ పోరాటం వల్ల ఉపయోగం ఏం జరగలేదు అనుకోండి. దానికి మళ్ళీ డిఫెండ్ చేసుకున్నారు వైసీపీ వాళ్ళు ఏం చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా వాళ్ళని ఉపయోగిస్తున్నారు అని చెప్పేసి అంటారు. సో బీజేపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని చాకచక్యంగా ఉపయోగిస్తున్నారా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని చాకచక్యంగా ఉపయోగించుకుంటున్నారు అనేది ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. చాకచక్యం అంటే ఏంటి? కేవలం ఆ అప్పులు తీసుకొత్తంలో ఉన్న చాకచక్యం అదొక్కటే కాదు కదా. మనకి ఏదైతే విభజన హామీలు ఉన్నాయో ఆ విభజన హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకోవాల్సిన బాధ్యత ఆ కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయించుకోవచ్చు. అది చేయిస్తున్నారో అది చేయించట్లా.
ఇదే పోలవరానికి సంబంధించిన వ్యవహారంలో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో పెట్టుకుంటే లేట్ అవుతుంది అనే ఉద్దేశం మీద రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తర్వాత రీఎంబర్స్ చేయండి అన్నారు. సరే అన్నారు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత ఏం చేశారు? మిమ్మల్ని ఎవరు అడగమన్నారు, అది వాళ్ళే చేస్తారు కదా అని. వాళ్ళు చేసే లెక్క అయితే ఇప్పుడు ఎక్కడ ఉంది, అవదుగా. పోనీ ఈ కండిషన్స్ ఏమైనా పెట్టి పోలవరం పూర్తి చేసేయండి అని చెప్పేసి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అయినా కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారా? స్పెషల్ స్టేటస్ ఎట్లా ఇవ్వలేదు, కనీసం ఆ రైల్వే జోన్కి సంబంధించిన అంశం వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిందో పోలవరానికి సంబంధించో ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల క్లోజ్ చేయండి అని చెప్పేసి అదన్నా క్లోజ్ చేయొచ్చు కదా. కనీసం 4 కండిషన్లు ఒకటన్నా ఒప్పించేసి చేపించారా? అది చెప్పిలా. మరి ఇదంతా జరుగుతుంటే ఢిల్లీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అనే అనుమానాలు తలెత్తుతుంది. సో ఇప్పుడు వాటన్నిటికీ బలం చేకూర్చేలాగా ఈ కేసులకు సంబంధించిన అంశాలు కూడా రాబోతూ ఉన్నాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు అనేదే ప్రధానమైన కారణంగా భావించవలసి ఉంది. సో చూద్దాం దీనికి సంబంధించి మరి ఈ రోజైనా అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అసలు అపాయింట్మెంట్ ఇవ్వకుండా దూరంగా పెడతారా? దూరంగా పెడితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ దీని ముందు వీడియోలో కూడా మనం చూసాం ఏంటి అంటే 30 కంటైనర్లు దొరికినాయి. ఆ కంటైనర్లకు సంబంధించిన అంశం కూడా ఇక్కడ ఏమైనా రాబోతా ఉన్నదా ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చేయబోతున్నారు ఏంటి అనేది తెలియాలి అంటే మాత్రం మరి ఇవాళ అపాయింట్మెంట్ ఇస్తారా ఇవ్వరా? ఒకవేళ ఇస్తే ఏం మాట్లాడతారు, ఏం డిస్కషన్ జరుగుతుంది? రేపు 5వ తారీఖున మరి ఎంపీ అవినాష్ రెడ్డి గారిది ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉందో అది ఒక కొరకరాని కొయ్యగా తయారైంది వైసీపీ వాళ్ళకి. ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అయినా సరే అది విచారణకు వస్తూ ఉంటుంది. ఆ వచ్చిన తర్వాత మాత్రం వీళ్ళు తలపట్టుకోవడం అయితే తప్పదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చిన మోదీ నో అపాయింట్మెంట్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.